1967 తర్వాత ఇంగ్లాండ్ గడ్డపై భారత జట్టు ముఖ్యంగా టెస్ట్ మ్యాచ్లో గెలిచిన దాఖలాలే లేవు. ఎందుకనంటే ఇంగ్లాండ్ జట్టు అంత పటిష్టమైన జట్టు. ముఖ్యంగా చెప్పాలి అంటే వాళ్ళు మొదటి టెస్ట్ మ్యాచ్లో ఎంత అద్భుతంగా పోరాడారు, అలాగే రెండవ టెస్ట్ మ్యాచ్లో ఎంత అద్భుతంగా పోరాడారు అనేది మనం చూసి విడిగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అయితే విషయంలోకి వచ్చినట్టయితే జస్ప్రీత్ బుమ్రా మన భారత జట్టుకి ఒక పేస్ గుర్రం. తను లేకపోతే ఒక రకంగా బౌలింగ్ యూనిట్కి వెన్నెముక లేనట్టే. నిజానికి సిరాజ్, ఆకాష్ దీప్ వీళ్ళందరూ అద్భుతమైన వికెట్లు తీసినప్పటికీ జస్ప్రీత్ బుమ్రా వికెట్లు మొదటి టెస్ట్ మ్యాచ్లో అంతగా తీయకపోయినప్పటికీ, అంటే మొదటి టెస్ట్ మ్యాచ్ మొదటి ఇన్నింగ్స్లో తను 4 వికెట్లతో మెరిశాడు. కానీ రెండవ ఇన్నింగ్స్లో మాత్రం తను కీలకమైన వికెట్లు తీయడంలో విఫలమయ్యాడు. అది కూడా మొదటి టెస్ట్ మ్యాచ్ ఓటమికి కారణం. అయితే గత కొన్ని రోజులుగా జస్ప్రీత్ బుమ్రా చాలా సివియర్ గాయాలతో బాధపడుతున్నాడు. కానీ తను ఏదన్నా సిరీస్లో కానీ ఫార్మాట్లో లేకపోవటం భారత జట్టుకు చాలా పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే శుభ్మన్ గిల్ అలాగే గౌతమ్ గంభీర్ ఇద్దరూ కూడా ఈ టెస్ట్ సిరీస్ ప్రారంభానికి ముందు జస్ప్రీత్ బుమ్రా 5 టెస్ట్ మ్యాచ్లు ఆడే పరిస్థితులు లేవని, వర్క్లోడ్ మేనేజ్మెంట్ కారణంగా ఇలా జరుగుతోందని చెప్పడం జరిగింది. అయితే ఇక టెస్ట్ క్రికెట్ ఫార్మాట్లో ఇప్పటికే యువ ఆటగాళ్ళు ఎంట్రీ ఇవ్వడము, వాళ్ళు కొంతవరకు నిరూపించుకోవడము జరిగింది. ఇక బుమ్రాకి వర్క్లోడ్ మేనేజ్మెంట్ కారణంగా విశ్రాంతినివ్వడంతో ఖచ్చితంగా ఇంకొక యువ ఆటగాడికి అవకాశం అయితే వస్తుంది. అయితే ఆకాశ్ దీప్ని తీసుకోవాలా, హర్షదీప్ సింగ్ని తీసుకోవాలా అన్న సందిగ్ధంలో ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే జస్ప్రీత్ బుమ్రా ఆకాష్ దీప్ అలాగే హర్షదీప్ సింగ్ ఇంకా మిగతా జట్టు ఆటగాళ్ళందరితో ప్రాక్టీస్ సెషన్స్లో చాలా ఇన్వాల్వ్ అయ్యేవాడు. ముఖ్యంగా తను రెండవ టెస్ట్ మ్యాచ్ ఆడకపోయినప్పటికీ కూడా తన నార్మల్ ప్రాక్టీస్ అయితే చేస్తూ ఉండడం జరిగింది. ఆ సమయంలో ఆకాష్ దీప్ బౌలింగ్లో ఉన్న డెప్త్ చాలా చాలా అంటే చాలా అద్భుతంగా ఉందని, అందుకని ఖచ్చితంగా రెండవ టెస్ట్ మ్యాచ్ తుది జట్టులో ఆకాష్ దీప్ని తీసుకోవాలని సూచించింది జస్ప్రీత్ బుమ్రానే. అంతేకాకుండా జస్ప్రీత్ బుమ్రా తన విలువైన సలహాలను కూడా అటు సిరాజ్తోనూ ఇటు ఆకాష్ దీప్తోనూ పంచుకున్నాడు. అంతేకాకుండా ఇక్కడ జస్ప్రీత్ బుమ్రా లేని లోటుని తీర్చాడు ఆకాష్ దీప్. మొదటి ఇన్నింగ్స్లో 4 వికెట్లు, రెండవ ఇన్నింగ్స్లో 6 వికెట్లు తీశాడు. ఇక రెండవ ఇన్నింగ్స్లో 6 కీలకమైన వికెట్లు తీసి 99 పరుగులు మాత్రమే ఇచ్చాడు. ఎందుకనంటే ఇక్కడ ఇంగ్లాండ్ జట్టు బౌలర్లందరూ కూడా చాలా భీకరమైన బ్యాట్స్మెన్స్. అక్కడ టైలెండర్లు కూడా కనీసం 30-40 పరుగులు చేసి వెళ్ళిపోయేంత సత్తా ఉన్నవాళ్ళు. అది కాదు కదా మ్యాచ్ గమనాన్ని, మ్యాచ్ టర్నింగ్ పాయింట్ని మనం సూచించడానికి. అయితే ఇక శుభ్మన్ గిల్ సిరాజ్ని అలాగే ఆకాష్ దీప్ని చాలా అద్భుతంగా బౌలింగ్లో యూజ్ చేసుకున్నాడు. ఇక ఎవరి దగ్గర నుంచి ఏది రాబట్టాలనే విషయాన్ని శుభ్మన్ గిల్ చాలా అద్భుతంగా చెప్పాడు. ఇక సిరాజ్ కూడా ఫస్ట్ ఇన్నింగ్స్లో 6 వికెట్లు, ఆ తర్వాత ఇన్నింగ్స్లో 4 వికెట్లు, అలా చాలా మంచిగా తీసుకుంటూ వెళ్ళాడు. ప్రసిద్ధ్ కృష్ణ తీయకపోయినప్పటికీ కూడా తను బాగానే రాణించాడు. అయితే విషయంలోకి వచ్చినట్టయితే నిన్న మ్యాచ్ గెలిచాం కదా, అంటే రెండవ టెస్ట్ మ్యాచ్ గెలిచిన తర్వాత 6 వికెట్లు తీసిన తర్వాత బెన్ స్టోక్స్ లాంటి ఒక బీభత్సమైన బ్యాట్స్మెన్, అలాగే ఆ ఇంగ్లాండ్ జట్టుకి కెప్టెన్ అయిన బెన్ స్టోక్స్ ఏమన్నాడంటే, ఇది మామూలు విషయం కాదు. ముఖ్యంగా ఎక్కడైతే 80 పరుగులకు 5 వికెట్లు కోల్పోయిన దశలో శుభ్మన్ గిల్ వచ్చి భారీ స్కోర్ను నెలకొల్పాడో ఆ తర్వాత నుంచి మ్యాచ్ మొమెంటం మారిపోయింది. మొత్తం భారత జట్టు గేమ్లోకి రావడం కాదు, గేమ్లో పాతుకుపోయింది. దానికి తోడు ఆకాశ్ దీప్ లాంటి ఒక యువ ఆటగాడు మా బ్యాట్స్మెన్స్ను చాలా ఎక్కువగా ఇబ్బంది పెట్టాడు. అదొక్కటి మాకు చాలా ఎక్కువ పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పుకొచ్చాడు. అటు శుభ్మన్ గిల్ భారీ ఇన్నింగ్స్ అంటే ఒకటి డబుల్ సెంచరీ కానీ ఫస్ట్ ఇన్నింగ్స్లో, సెకండ్ ఇన్నింగ్స్లో మళ్ళీ సెంచరీ కానీ ఇలా చేసుకుంటూ వెళ్ళటం వల్ల భారీ స్కోర్ పెరిగిపోతుండడం, మరొక వైపు ఆకాష్ దీప్, సిరాజ్ ఇద్దరు కలిసి ఈ డ్యూయోలు ఇద్దరు కూడా ఇంగ్లాండ్ జట్టు బ్యాట్స్మెన్స్ బెండ్ తీయడంతో ఇక మ్యాచ్ గెలిచిన తర్వాత శుభ్మన్ గిల్ తనని పట్టుకొని ఎమోషనల్ అయిపోయాడు. ఎందుకనంటే శుభ్మన్ గిల్ మీద చాలా ప్రెషర్ ఉంది. యువ ఆటగాడు, ఫస్ట్ టైం రోహిత్ కోహ్లీ లేకుండా బాధ్యతలు, టెస్ట్ కెప్టెన్సీ బాధ్యతలు తీసుకున్నాడు. తనకి కెప్టెన్సీ బాధ్యతలు సరిగ్గా నిర్వహించలేరు. ఇంకా విమర్శలు వస్తూ ఉంటాయి కదా, ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయిన తర్వాత రకరకాల విమర్శలు వస్తాయి. రోహిత్ కోహ్లీ లాంటి సీనియర్లకే విమర్శలు వచ్చాయంటే ఇక శుభ్మన్ గిల్కి రావటం అనేది సహజం. అయితే మ్యాచ్లో చాలా అద్భుతంగా ఆడినప్పటికీ ఈ రకంగా అవమానపడడం అనేది శుభ్మన్ గిల్కి చాలా బాధగా అనిపించింది. అయితే మ్యాచ్ గెలిచిన వెంటనే ఆకాష్ దీప్ శుభ్మన్ గిల్కి ఒక హగ్ ఇచ్చి ఇమ్మీడియట్గా మైదానం నుంచి బయట మామూలుగా డగౌట్లో బుమ్రా కూర్చున్నాడు అనమాట. బుమ్రా, అర్ష్దీప్ సింగ్ కూర్చుంటే అందరినీ వదిలేసి ఆకాష్ దీప్ తన దగ్గరికి వెళ్ళి బూమ్రాకి షేక్ హ్యాండ్ ఇచ్చిన తర్వాత, తనకి ఆత్మీయ ఆలింగనం ఇచ్చిన తర్వాతనే మళ్ళీ తిరిగి మైదానంలోకి వచ్చి మిగతా ఆటగాళ్ళకి తను హ్యాపీ హగ్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఎందుకనంటే జస్ప్రీత్ బుమ్రా అంటే ఆకాష్ దీప్కి అంత ఇష్టం. తన రోల్ మోడల్ కానీ, తను ఈ మ్యాచ్లో ఆడడానికి కానీ ప్రత్యక్ష కారణమో పరోక్ష కారణమో బుమ్రానే కారణం. అయితే ఇక ఆకాష్ దీప్ మూడవ టెస్ట్ మ్యాచ్లోకి వస్తాడా రాడా అంటే ఖచ్చితంగా ఇది శుభ్మన్ గిల్ అలాగే గౌతమ్ గంభీర్తో పాటు జస్ప్రీత్ బుమ్రా మీద కూడా ఆధారపడి ఉంటుంది. వర్క్ లోడ్ మేనేజ్మెంట్లో భాగంగా సిరాజ్కి ఈసారి మూడవ టెస్ట్ మ్యాచ్కి విశ్రాంతినివ్వచ్చు. ఎందుకంటే తను 1-2 మ్యాచెస్ ఆడాడు. సో ఇప్పుడు 2-3 మ్యాచెస్లో సిరాజ్ ని పక్కన పెట్టి బుమ్రా, ఆకాష్ దీప్ కనుక ఆడితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట గేమ్. దానికి తోడు ఇంగ్లాండ్ జట్టుకి ఆల్రెడీ ఆకాష్ దీప్ బౌలింగ్ ఎలా ఉంటుందనేది వాళ్ళు రుచి చూస్తారు. చాలా పటిష్టమైన జట్టు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఆ ఆకాష్ దీప్ బౌలింగ్ని అంచనా వేసి అక్కడి నుంచి ఆ ప్రమాదం నుంచి బయటపడడానికి చాలా ప్రయత్నం చేస్తారు. సో ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మూడవ టెస్ట్ మ్యాచ్కి ఆకాష్ దీప్ని తీసే ప్రసక్తే లేదు. ఎందుకనంటే అసలు తను ఒక మ్యాచ్ విన్నర్. బుమ్రా లాంటి వాడే నన్ను పక్కనైనా పెట్టండి కానీ ఆకాష్ దీప్ని మాత్రం జట్టు ప్రయోజనాల కోసం ఖచ్చితంగా ఆడించాల్సిందే అన్న వ్యాఖ్యలు చేయడం చాలా పెద్ద విషయం అని చెప్పాలి. దానికి తోడు తను అద్భుతంగా అంటే ఫ్లాట్ పిచ్ మీద తను అన్ని వికెట్లు తీశాడు. ఎక్కువగా బ్యాటింగ్కి ఉపయోగపడే పిచ్ మీద తను అన్ని వికెట్లు తీశాడు అంటే అది మామూలు విషయం కాదు. అంతేకాకుండా బ్యాటింగ్లో సెకండ్ ఇన్నింగ్స్లో ముఖ్యంగా స్పిన్కి అనుకూలించిన వేళ తిను ఇంత అద్భుతంగా బౌలింగ్ చేశాడు, బ్యాట్స్మెన్స్ని చాలా ఒత్తిడిలోకి నెట్టాడంటే అది ఊహించని ట్విస్ట్ అనమాట. అయితే ఇప్పుడు ప్రాక్టీస్ సెషన్స్లో సిరాజ్ని పక్కన పెట్టేసి అంటే మూడో టెస్ట్ మ్యాచ్ కోసం ఖచ్చితంగా బుమ్రా, ఆకాశ్ దీప్ ఆడే అవకాశాలు కనిపిస్తున్నాయి. యాక్చువల్లీ ప్రేక్షకులు, అభిమానులు కూడా ఇదే కోరుకుంటున్నారు. ఎందుకనంటే సిరాజ్ ఆల్రెడీ ఫస్ట్ 2 మ్యాచెస్లో ఆడాడు, బుమ్రా ఫస్ట్ మ్యాచ్ ఆడాడు, అలాగే ఆకాశ్ దీప్ సెకండ్ మ్యాచ్ ఆడాడు. సో ఇప్పుడు సిరాజ్ 2 మ్యాచెస్ ఆడేశాడు కాబట్టి తనని పక్కన పెట్టి తన స్థానంలో ఆకాశ్ దీప్, జస్ప్రీత్ బుమ్రా ఇద్దరిని ఆడించినట్టయితే వీళ్ళిద్దరి డ్యూ కాంబినేషన్ ఇంకాస్త కిక్కిస్తూ ఇవ్వడమే కాకుండా ముఖ్యంగా ఇంగ్లాండ్ జట్టుకి కొరకరాని కొయ్యలా మారుతారనమాట. అటు బుమ్రా కానీ ఇటు ఆకాశ్ దీప్ కానీ రెండు మూల స్తంభాలుగా నిలుస్తారు. మరి మీకు కూడా ఈ కాంబినేషన్ నచ్చిందా? సిరాజ్ ఉండాలా లేకపోతే ఆకాశ్ దీప్ ఉండాలా అనేది కామెంట్ సెక్షన్లో మాకు కూడా చెప్పండి. అంతకన్నా ముందు ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్.